మన గ్రామంలో పలు సమస్యలు ఉన్నాయి. రోడ్డు సమస్యలు, విడ్త్ అనేది చేంజ్ చేయాలి, అదొకటి.
సార్. తర్వాత వాళ్ళు చెప్పడం ఏంటంటే జస్ట్ ప్రపోజ్ డాక్యుమెంట్, తర్వాత మీకు ఆర్డీఓతో మీటింగ్ ఉంటుంది, జాయింట్ కలెక్టర్ మీటింగ్ ఉంటుంది, మీరు అవసరమైతే కంపెన్సేషన్ కూడా మీరు రైట్ చేసుకోవచ్చు అని చెప్పారు అనమాట. మేము వాళ్ళు చెప్పినట్లల్లా మేము ఓకే చెప్పాము. అది
వీళ్ళు చెల్లించిన తర్వాతనే మనము ఈ పట్టాల డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అయినప్పటికీ మీకు ఈ సమస్య ఉందని చెప్తున్నారు కాబట్టి కంపల్సరీగా మీ దాని మీద చర్య తీసుకొని మీకు న్యాయం చేయడానికి మా వంతు కృషి చేస్తాం.
ఎన్ని ఎకరాలు జగనన్న కాలనీకి తీసుకున్నారు? అది అసైన్ ల్యాండా పట్టా ల్యాండా? అది అసైన్ ల్యాండా పట్టా ల్యాండా? Assign land. Assign ఉందా ఆధార్ కాపీ? లేదు కదా. అంటే మీరు చేసుకుంటున్నారు కానీ మీకు అసైన్మెంట్ లేదు. అర్థమైంది కదా పాయింట్? అసైన్మెంట్ ల్యాండ్ కాదు.
ప్రజాప్రతినిధి వాటి పరిష్కారం గురించి మీకు సమాధానం ఇస్తారు. మీరు ఉన్న చోటనే ఉంటే మా ప్రతినిధి మీ వద్దకు వచ్చి మైక్ ఇస్తారు. మీరు ప్రశ్నలు అడగాల్సిన వారు ఒకరి తర్వాత ఒకరు క్రమశిక్షణ పాటిస్తూ నిలబడి వాటికి పరిష్కారం వేదిక పైన ఆయా శాఖల అధికారులు స్పందించి సమాధానం ఇస్తారు. చివరిగా ఎమ్మెల్యే గారు మొత్తం ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలని ఆంధ్రజ్యోతి కోరుకుంటూ, ఏ సమస్య అయినా సరే ప్రజలకు సంబంధించింది ప్రస్తావించండి. మీ వ్యక్తిగత సమస్యలు ఉన్నా కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పదే పదే మీ అందరికీ విన్నవించుకుంటున్నాము. ఏ శాఖకు సంబంధించినటువంటి సమస్య వస్తే సార్ దయచేసి మీరు ఆ శాఖ నుంచి మొదట స్పందించండి. చివరిగా ప్రజాప్రతినిధులందరూ కూడా వీటిపైన స్పందిస్తారు సార్. ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రజలు నేరుగా వారి సమస్యలను ప్రస్తావిస్తారు. ఏ శాఖకు సంబంధించి సమస్య ఉంటే ఆ శాఖ అధికారి దయచేసి వాటిపైన నేరుగా స్పందించాల్సిందిగా కోరుకుంటాం. మీరు ఇక్కడ లేచి మాట్లాడి మీ సమస్యను ప్రస్తావిస్తే మీరు వినతి పత్రాలు ఇచ్చే అవకాశాన్ని మీకు.
నేను బీజేపీ అసెంబ్లీ కో కన్వీనర్. ప్రజా సమస్యలపైన రెండు విషయాలు స్ట్రైట్గా మాట్లాడడం జరుగుతుంది. ఒకటి, కొత్తచెరువు సర్కిల్లో పెనుగొండ రోడ్డు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి జూనియర్ కాలేజీ వరకు వివిధ షాపులు ఉండడం.
వేదిక మీదకి రావాల్సిందిగా, అదేవిధంగా ABN Andhrajyothi edition incharge Vijayabhaskar Reddy గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా చేయాల్సిందిగా కోరుచున్నాం. మొట్టమొదటిసారి కావచ్చు, శ్మశాన వాటిక సమస్య కావచ్చు, సీసీ రోడ్ల సమస్యలు మీరు నిర్భయంగా ఈ వేదికగా చెప్పండి. మీ సమస్యల పరిష్కారానికి రఘునాథ్ రెడ్డి సార్ కూడా వచ్చారు. ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు. మీరు చెప్పడమే కాకుండా మేము కూడా.